నిన్న అనగా పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగున Paravasthu Creative Foundation, లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ గ్రీన్ ల్యాండ్స్ సంయుక్త ఆధ్వర్యంలో గుజరాతీ హై స్కూల్లో నిర్వహించిన రిక్రూట్మెంట్ డ్రైవ్ లో Resolute గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఇంటర్వ్యూస్ తీసుకోవడం జరిగింది. క్వాలిఫై అయిన అభ్యర్థులకు వెంటనే జాబ్ ఆఫర్ లెటర్స్ అందజేసి పదిహేను మే జాయినింగ్ డేట్ గా ఇవ్వడం జరిగింది. ఎలక్షన్స్ కారణంగా ఇంటర్వ్యూ అటెండ్ అవ్వలేకపోయిన అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు ఎలక్షన్స్ తర్వాత ఫేజ్ టూ రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఇంటర్వ్యూ లొకేషన్ అండ్ తేదీ త్వరలో పరవస్తు టెలిగ్రామ్ మరియు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయబడును. రిజిస్ట్రేషన్ చేసుకుని ఇంటర్వ్యూకి రాలేకపోయిన అభ్యర్థులందరికీ మరియు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే అభ్యర్థులకు ఫేజ్ టూ రిక్రూట్మెంట్ ద్వారా మరొక అవకాశం కల్పించడం జరుగుతుంది. కావున రిజిస్ట్రేషన్ గడువును పదహారవ తేదీ వరకు పొడిగించడం జరిగింది. సో వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోగలరని మా యొక్క మనవి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Thank you.